హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి chicken dum biryani అండి. కొంచెం తక్కువ మసాలాలతో కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట స్పైసీనెస్ అంతా. అంటే పిల్లల కాంచి పెద్దవారి వరకు ఎవరైనా కానీ, అంటే స్పైసీనెస్లు తక్కువ తినేవాళ్ళు అనమాట, కారం అయితే తక్కువ తింటుంటారు కదా, వాళ్ళు ఇష్టపడేలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలు చూపిస్తానండి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది రైస్ చాలా బాగా వచ్చింది అండ్ పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది చికెన్ పీస్ వచ్చేసేసి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను వచ్చేసేసి చికెన్ తీసుకున్నానండి. క్లీన్ చేసి ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్ చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ఏ అయినా సరే కొద్దిగా కల్లుప్పు అండ్ కొద్దిగా నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ క్లీన్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఈ చికెన్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారము అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలాలు ఇవన్నీ వేసి ముందరనే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసేసి నేను కచ్చాపచ్చాగా దంచింది యాడ్ చేసుకున్నానండి, 1 టేబుల్ స్పూన్ వరకు. చికెన్ వచ్చేసేసి ఎక్కువ ఏం తీసుకోలేదండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. అలాగే బిర్యానీ మసాలాలు 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతుంటాయి కదా, అవి కొద్దిగా సాజీరా అండ్ ఒక ఆనియను, ఒక టమోటా, పెద్ద సైజు టమోటా తీసుకున్నాను. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను అనమాట. కొద్దిగా పెరుగు, ఇవన్నీ బాగా కలిపేసేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మినిమం ఒక 1 అవర్ అయినా కానీ పక్కకు పెట్టుకోవాలండి. అలా అయితే ఏంటంటే ఉప్పు కారాలు ఇవన్నీ పీస్కి అనేది బాగా పడుతుందన్నమాట. ఇక్కడ నేను ఒక చెక్క నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి ముందుగా ఉప్పు కారాలు మనం పట్టించి పెట్టుకునే పని అయితే అందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఉప్పు కారాలు అనేవి త్వరగా పడతాయి అన్నమాట పీస్కి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక చెక్క నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. అలాగే పుదీనా, మెయిన్ ఇంపార్టెంట్ చికెన్ బిర్యానీ అని కాదు, మటన్ బిర్యానీ కానీ ఇలా నాన్ వెజ్ బిర్యానీలకి ఏంటంటే పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, ఫ్లేవరు. ఇక్కడ పుదీనా యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. Chicken and onion pieces, tomato pieces, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు కారాలు, మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కకు పెట్టుకున్నానండి, ఎక్కువసేపు పెట్టుకోలేదన్నమాట. మనము ఉప్పు కారాలు కలుపుకున్న తర్వాత చికెన్ వచ్చేసేసి ఎంత ఎక్కువసేపు పక్కకు పెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే నైటే కలిపేసి పెట్టుకుంటూ ఉంటారు నెక్స్ట్ డే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి. అలా అయితే మనకి పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పీస్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, పీస్ అనేది చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్తో ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. బాస్మతి రైస్ వచ్చేసేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ అనమాట. ఈ దమ్ బిర్యానీలోకి ఎప్పుడైనా సరే చికెన్ క్వాంటిటీ ఎంత ఉంటుందో రైస్ క్వాంటిటీ కూడా అంతే ఉండాలి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను క్లీన్ చేసి తీసుకున్నానండి బాస్మతి రైస్ వచ్చేసేసి. ఇక్కడ ముందుగా గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. అందులోకి కొద్దిగా కల్లుప్పు వేసేసి ఇక్కడ బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి ఈ గిన్నె వచ్చేసేసి. అలాగే మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు యాడ్ చేయడం వల్ల మనకి బిర్యానీ రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే మసాలాలు యాడ్ చేయరు, ఓన్లీ రైస్ మాత్రం ఉడికించుకుంటూ ఉంటారు. కానీ మసాలాలు అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఇవన్నిటితో పాటు పుదీనా కూడా యాడ్ చేస్తూ ఉంటారండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట రైస్కి వచ్చేసేసి. ఇది స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా ఆ రైస్ వచ్చేసి మనం ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ వచ్చేసేసి ఒక 1 అవర్ సేపు నానపెట్టుకున్నానండి. అండ్ చికెన్ కూడా 30 to 40 minutes సేపు చికెన్ కూడా పక్కకు పెట్టుకున్నాను, ఉప్పు కారాలు పట్టించేసేసి. ఎప్పుడైనా సరే ఎమ్మటే మాత్రం ప్రిపేర్ చేయొద్దండి, చికెన్కి ఉప్పు కారాలు పట్టించిన ఎమ్మటే మాత్రం ప్రిపేర్ చేయొద్దు. ఇక్కడ నేను రైస్ మొత్తం వాటర్లో వేసేసుకున్నాను. రైస్ అనేది ఒక 70% ఉడకాలండి. ఉడికితేనే మనకి పర్ఫెక్ట్గా బిర్యానీ వస్తుంది. కొంతమంది ఏంటంటే అర్థం కాక ఒక 90% ఉడికిచ్చేస్తూ ఉంటారు. అలా ఉడికించేయడం వల్ల ఏంటంటే మెత్తగా అయిపోతుంది రైస్ వచ్చేసేసి. నేను ఇక్కడ ఒక 70 to 80%, అంతకంటే ఎక్కువైతే ఉడికించను. 70 to 80% ఉడికితే సరిపోతుంది. అంటే ఒక పొంగు వచ్చి కొంచెం ఉడికితే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే అవసరం లేదు. ఇక్కడ నేను రైస్ ఉడికేలోపు నేను ఇక్కడ ముందుగా మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వచ్చేసేసి సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మనం ఏ గిన్నెలో అయితే ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో, దమ్ పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి నేను చికెన్ మొత్తం ముందుగా కలిపెట్టుకున్నాం కదా, చికెన్ మొత్తం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను చికెన్లో వచ్చేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు ముందుగా, ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే కొంతమంది కలిపేటప్పుడు యాడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది తర్వాత యాడ్ చేస్తూ ఉంటారు. నేను ముందుగా యాడ్ చేయనండి. మనం ఎప్పుడైతే నేను ప్రిపేర్ చేసుకుంటామో బిర్యానీ ఆ టైంలో యాడ్ చేసుకుంటూ ఉంటాను. అలాగే నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యూస్ చేయట్లేదు, నేను నార్మల్గా చేసేస్తున్నాను. మనం ఒకవేళ ఫ్రైడ్ ఆనియన్స్ యూస్ చేస్తే మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ అండ్ నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి పీసెస్ని కలిపేసేసుకొని ఇంకా క్లీన్గా పెట్టేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి పీసెస్ లేకుండా చూసుకుంటున్నాను అనమాట. అలా అయితే మనకి ఈక్వల్గా కుక్ అవుతుందని చెప్పేసి చికెను ఇక్కడ నేను మొత్తం పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈలోపు నాకు రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మనం చేతితో పట్టుకొని ప్రెస్ చేస్తే 2 పీసులు కావాలన్నమాట. ఇట్లా మెత్తగా నలగకుండా ఇట్లా కట్ చేస్తే 2 పీసులు అవుతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. మనం పట్టుకున్నప్పుడు మెత్తగా అయిపోయింది అనుకోండి, మనం బిర్యానీలో కూడా మెత్తగా వస్తుందన్నమాట. బిర్యానీలో కూడా రైస్ వచ్చేసి మెత్తగా ఉంటుందన్నమాట. అందుకని ఇట్లా పట్టుకొని చూస్తే కొంచెం ఇరిగిపోయినట్టు ఉండాలన్నమాట రైస్, మరీ ఎక్కువగా ఉడకకూడదు. నెక్స్ట్ కొంచెం పైనుంచి నేను చికెన్లోకి పుదీనా యాడ్ చేసుకొని ఉడికించుకున్న రైస్ ఉంది కదా బిర్యానీ రైస్, ఇది యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క లేయర్గా యాడ్ చేసుకుంటున్నాను. మనము దమ్ పెట్టేటప్పుడు మనకి సెంటర్ లేయర్లో కూడా గ్రేవీ కావాలనుకుంటే బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకొని టమోటా కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా చేసుకొని సెంటర్లో కూడా మనం స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ కింద మాత్రమే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ రైస్ యాడ్ చేసేటప్పుడు ఒక్కొక్క లేయర్కి కొద్ది కొద్దిగా పుదీనా వేసుకుంటూ అండ్ నెయ్యి వేసుకుంటూ మనం రైస్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అయితే పుదీనా ఫ్లేవరు అండ్ చికెన్లోంచి కింది నుంచి ఆవిరి వస్తుంది కదా, దాంతోపాటు పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అనమాట దమ్ బిర్యానీ వచ్చేసి. ఇక్కడ నేను తక్కువ స్పైస్, తక్కువ మసాలాలు యూస్ చేశానండి. అంతేకాకుండా నేను మిక్సీకి పట్టిన మసాలాలు కూడా ఏమీ వాడలేదు, డైరెక్ట్గా యాడ్ చేసుకున్నాను అనమాట. తీసేసుకునేటట్టుగా డైరెక్ట్గా యాడ్ చేశాను. మొత్తం యాడ్ పెట్టుకున్న తర్వాత అండ్ పుదీనా పైనుంచి కొంచెం వేసుకొని అలాగే కొంచెం లైట్గా మీగడపాలు వేసుకుంటున్నానండి. పైనుంచి నేను పాలు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే కొంచెం లైట్గా మీగడ పాలు యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలామందికి ఏంటంటే ఎక్కువ స్పైసెస్, ఎక్కువ మసాలాలు అనేది పడదనమాట, కడుపులో మంట వచ్చేయడం అలా వస్తుంది. కానీ ఇలా తక్కువ స్పైసెస్తో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎవరైనా సరే ఈజీగా తినగలుగుతారనమాట. గ్యాస్ట్రిక్ ట్రబుల్ వాళ్ళే కాకుండా చిన్నపిల్లల కాంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే ఈజీగా తినగలుగుతారు. ఇక్కడ నేను కొంచెం పైనుంచి నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మూత పెట్టేసేసి నేను పైనుంచి కొంచెం బరువు లాంటిది పెడుతున్నానండి. కొంతమంది సైడ్స్ ఏమంటే పిండి కూడా పెడుతుంటారు, కానీ నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. కొంచెం బరువు పెట్టేస్తాను. మనకి ముందుగా స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ హైలో పెట్టిన తర్వాత ఇంకా 30 మినిట్స్ వచ్చేసేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ, అంటే క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసినట్లయితే మనం మీడియంలో పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మాత్రమే ప్రిపేర్ చేశాను కాబట్టి స్లిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను నేను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి బయటికి, అందుకని చెప్పేసి ఒకసారి తీసి చెక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. మనకి రైస్ పొడి పొడిగా రావాలంటే ముందుగా ఒక 7 to 80% ఉడికించుకుంటే సరిపోతుంది రైస్. కొంతమంది ఏంటంటే ఒక 90% అలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే రైస్ కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నాకు పీస్ కూడా చాలా బాగా కుక్ అయిందండి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. నేను ఆల్రెడీ స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. కాకపోతే మనం స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఒక 5 to 6 minutes ఆ వేడికి అలా వదిలేయాలన్నమాట. అలా అయితే మనకి బాగా మగ్గుతుంది రైస్ వచ్చేసేసి. నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బిర్యానీ ఎలా చేయాలో తెలియని వాళ్ళు కూడా ఇది ఒకసారి ఫాలో కాండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కానీ మసాలాలు తక్కువగా తినాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. Thank you very much watching.